ఈరోజు భగవద్గీతలో 7, 8 శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 7వ శ్లోకం. అస్మాకం తు విశిష్టా ఏతాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. తాత్పర్యం: విప్రవర్య, మన పక్షాన ఉన్న ప్రసిద్ధ యోధులను సేనాపతులను తెలుసుకోండి. మీకు తెలియజేయడానికై వారి పేర్లను చెబుతున్నాను. 8వ శ్లోకం. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తి తదైవ చ. తాత్పర్యం: మన పక్షాన మీరు, భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడైన కృపాచార్యుడు, అలాగే అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు మొదలైన ప్రముఖులు ఉన్నారు. 9వ శ్లోకం. అన్యే చ బహవా శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. తాత్పర్యం: నా నిమిత్తం ప్రాణాన్ని సైతం త్యజించడానికి సంసిద్ధులైన వారు ఇంకా అనేక మంది ఉన్నారు. వీరందరూ వివిధ శస్త్రధరులైన సంపన్నులు, యుద్ధ నిపుణులును. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.